పహల్గాం ఉగ్రదాడి జమ్మూ కాశ్మీర్లోని పర్యాటకులను భయభ్రాంతులకు గురిచేసింది. ఈ ఘటనతో వణికిపోయిన వారంతా వీలైనంత త్వరగా ఆ ప్రాంతాన్ని వీడుతున్నారు. కేవలం 6 గంటల వ్యవధిలోనే 3,300 మంది శ్రీనగర్ను వీడినట్లు పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఉగ్రదాడి నేపథ్యంలో శ్రీనగర్ నుంచి పర్యాటకుల సురక్షిత ప్రయాణం కోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. బుధవారం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుంచి 20 విమానాలు వెళ్లాయన్నారు. ప్రయాణికుల సౌకర్యం కోసం అదనపు విమానాలు అందుబాటులో ఉంచామని ఎక్స్లో పోస్టు చేశారు. కశ్మీర్ లోయ నుంచి అతిథులు వీడుతుంటే తన హృదయం ద్రవిస్తోందని జమ్మూ కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే వారు ఎందుకు వెళ్లిపోవాలనుకుంటున్నారో తాను అర్థం చేసుకోగలనన్నారు. ఉగ్రదాడి అనంతరం 90% జమ్మూ కశ్మీర్ పర్యటన బుకింగ్లు రద్దయినట్లు ఢిల్లీలోని పలు పర్యాటక రవాణా సంస్థలు వెల్లడించాయి. అటు కశ్మీర్లోని పర్యాటక ప్రదేశాల్లో సెక్యూరిటీ గ్యాప్లను భర్తీ చేయాలని సైన్యం, పారామిలిటరీ బలగాలు భావిస్తున్నాయి. ఆయా ప్రాంతాల్లో శాశ్వతంగా బలగాలను మోహరించాలని యోచిస్తున్నాయి.